వంటలకు ఇంతకంటే స్వచ్ఛమైన గానుగ నూనె మరెక్కడా దొరకదు. ఎస్ఆర్వి న్యాచురల్స్. ఆర్డర్స్ కై స్క్రీన్ పై నెంబర్కి కాల్ చేయండి.
మా కుటుంబం ఎప్పుడు కుప్పాన్ని ఎప్పుడు మర్చిపోలేదు. ఎందుకంటే మీరు చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం మీద అంత నమ్మకం పెట్టుకుని ఆయన్ని ఇప్పుడు వరకు ముప్పై ఐదు సంవత్సరాలు ఆయన ఎమ్మెల్యేగా గెలిపించింది మీరు. అది మా కుటుంబం ఎప్పుడు మీకు రుణపడి ఉంటాం. అట్లానే చంద్రబాబు నాయుడు గారు కూడా కుప్పం ప్రజలన్నా ఆయన ఎప్పుడు మర్చిపోరు కూడా. అట్లానే ఏ నియోజకవర్గానికి కూడా ఆయన ఏ మేనిఫెస్టో ఇవ్వలేదు. ఒట్టి కుప్పానికి నియోజకవర్గానికి స్పెషల్ మేనిఫెస్టో తీసుకొచ్చారు. దాంట్లో ఇరవై పాయింట్లు ఉన్నాయి. ఆయన ఒట్టి పేపర్ మీద పెట్టి మర్చిపోరు. ఆయన ఏమి హామీలు ఇచ్చారో మేనిఫెస్టోలో ఏమి ప్రతి పాయింట్ని ఆయన తప్పకుండా ముందుకు తీసుకెళ్తారు. నాకంటే కూడా మీకు ఆయన మీద నమ్మకం ఉంది గనక ఇన్ని సంవత్సరాలు ఆయన ఎమ్మెల్యేగా తీసుకొచ్చారు. ఎమ్మెల్యేగా తీసుకొచ్చి అసెంబ్లీకి పంపించారు. దాని తర్వాత ఆయన సీఎంగా చేసిన ఘనత మన కుప్పం కుటుంబ సభ్యులకే లభిస్తుంది. అట్లానే చంద్రబాబు నాయుడు గారు మన ఆంధ్రప్రదేశ్ విభజన అయిన తర్వాత కట్టుబట్టలతో మనని బయటికి పంపించేశారు. ఆ సమయంలో చంద్రబాబు నాయుడు గారు ఆంధ్రప్రదేశ్ని ముందుకు తీసుకెళ్ళాలి, ఆ ఐదు సంవత్సరాల్లో ఆంధ్రప్రదేశ్ని నంబర్ వన్ రాష్ట్రంగా తీర్చిదిద్దాలని ఆయన రాత్రింబగళ్ళు ఆంధ్రప్రదేశ్ ప్రజల కోసం కష్టపడ్డారు. కానీ ఆయన కుటుంబం కోసం ఎప్పుడూ ఆలోచించలేదు. అట్లానే ఆయన అదృష్టం ఆయనకు అట్లాంటి కుటుంబం కూడా లభించటం. నేను కానీ లోకేష్ కానీ మా కోడలు కానీ ఆయన ఎప్పుడు ఇబ్బంది పెట్టలేదు. ఆయన ప్రజలకే మేము అంకితం చేశాం. ఆయన నుంచి మేము ఎప్పుడు ఏమీ ఆశించలేదు. ఎస్పెషలీ ప్రజల సొమ్ము అనేది మేము ఆశించలేదు. ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చి ప్రజల పొట్టని కొట్టి మీ డబ్బులన్నీ గుంజేసి మీకు రావాల్సినవి అన్నీ కూడా ఆపేసి వాళ్ళ పాకెట్లు నింపుకుని వాళ్ళ పొట్టలు నింపుకుని వాళ్ళు డబ్బు చేసుకుని రేపు పారిపోతారు. చివరికి ఎవరు గల్లంత అవుతారు? మీరు, మీతో పాటు మేము అందరం గల్లంత అవ్వాల్సిందే. అందుకే చంద్రబాబు నాయుడు గారు సీఎంగా అయినమ్మటే ఆయన చాలా పరిశ్రమల్ని తీసుకొచ్చారు. ఏ పరిశ్రమ వస్తుందండి ఆంధ్రప్రదేశ్కి? ఇక్కడ ఏముందని వస్తుంది? వాళ్ళు ఒక్కళ్ళనే నమ్మారు, చంద్రబాబు నాయుడు గారిని నమ్మి పెట్టుబడులు పెట్టుబడులు పెట్టారు. కానీ చివరికి ఏమైంది? ఈ రాక్షస ప్రభుత్వం ఇంకొక ఐదేళ్ళు ఉంటే మన రాష్ట్రం నంబర్ వన్ రాష్ట్రంగా ఉండేది, పక్క రాష్ట్రాల్ని ఎదుర్కొని ముందుకెళ్ళేది. కానీ ఈ ఐదు సంవత్సరాలు ఆయన లేకపోవటం మీకే తెలుసు ప్రజలు ఎంత అవస్థ పడుతున్నారు. అట్లాంటి పరిశ్రమలు ఇక్కడే వాళ్ళు ఇంకా పెట్టుబడులు పెట్టి ముందుకు తీసుకెళ్లకుండా వీళ్ళు చేసే అరాచకాలు భరించలేక వీళ్ళు ఇతర రాష్ట్రాలకు వెళ్ళి కోట్లాది రూపాయలు అక్కడ పెట్టుబడి పెట్టి నిరుద్యోగులకి ఉద్యోగాలు ఇచ్చి ఆ రాష్ట్రం అభివృద్ధి చెందుతుంది. దానికి కియా మోటార్స్, తర్వాత అనంతపూర్లో ఉంది కియా మోటార్స్, వాళ్ళు పెట్టుబడులు ముందు పెట్టడానికి వాళ్ళు భయపడి వాళ్ళు గుజరాత్కి వెళ్ళిపోయారు. అట్లానే అమర్ రాజా బ్యాటరీస్ ఎప్పటి నుంచో ఉంది మన ఆంధ్రప్రదేశ్లో, వాళ్ళని కూడా హింసించి హింసించి వాళ్ళు భరించలేక మన పక్క రాష్ట్రం తెలంగాణకి వెళ్ళిపోయి అక్కడ కోట్లాది రూపాయలు పెట్టుబడి పెట్టి అక్కడ నిరుద్యోగులకి ఉద్యోగాలు ఇప్పిస్తున్నారు. ఇది ఈ రాక్షస ప్రభుత్వం చేసే అరాచకాలు. కానీ చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు ప్రజల సొమ్ము కోసం ఆయన ఎప్పుడు ఆశించలేదు. ఆయన మీ సుఖ సంతోషాల కోసం ఒక్కటే ఆయనకి ఆలోచన, మన ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి చెందాలి, ముందుకెళ్ళాలి, మంచి పేరు తెచ్చుకోవాలని ఆయన రాత్రింబగళ్ళు కష్టపడింది.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.